ఏ భారత సంతతికి చెందిన వ్యక్తికి నాసా వ్యోమగామిగా అవకాశం లభించింది? రాజాచారి. ఈయన అమెరికా వైమానిక దళంలో లెఫ్టినెంట్ కర్నల్గా పనిచేస్తున్నారు. సో ఈయన అమెరికా వైమానిక దళంలో లెఫ్టినెంట్ కర్నల్గా పనిచేస్తున్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నాసా అంతరిక్ష యాత్ర కోసం 12 మందిని ఎంపిక చేసింది. అందులో ఒకరు మన రాజాచారి. ఇతను భారత సంతతికి చెందిన వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇతను అమెరికా వైమానిక అకాడమీలో ఆస్ట్రోనాటికల్ ఇంజనీరింగ్ చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకు ఈ అండర్లైన్ చేసిన పాయింట్స్ అన్ని మనకి ఇంపార్టెంట్. పేరు వచ్చేసి రాజాచారి, ఇతని పొజిషన్ వచ్చేసి అమెరికా వైమానిక దళంలో lieutenant colonel. And next French Open mixed doubles టైటిల్ని ఏ జోడీ సొంతం చేసుకుంది? సో మనకు ఇది ఒక విషయం ఏంటంటే ప్రతిసారి జూన్ ఫస్ట్ వీక్లో ఫ్రెంచ్ ఓపెన్ జరుగుతుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఫ్రెంచ్ బ్యాడ్మింటన్ సిరీస్ ప్రతి జూన్లో జరుగుతుందని చెప్పేసి ఒక రఫ్గా బండ గుర్తుగా గుర్తుంచుకోండి, అంటే గుర్తుంచుకోండి. సో ఇందులో కేటగిరీస్ ఉంటాయి, ఒకటి double titles and single male, single female అని చెప్పేసి ఉంటాయి. సో ప్రస్తుతానికి మాత్రం ఎవరికి వచ్చిందంటే ఇప్పుడు డబుల్స్ గురించి మాట్లాడుకుందాం. డబుల్స్ వచ్చేసి రోహన్ బోపన్న, ఇతను మన ఇండియాకి సంబంధించిన badminton. Next Gabriela Dabrowski, so ఈమె కెనడా అమ్మాయి. సో వీరి ప్రత్యర్థులు కూడా మనకి ఇంపార్టెంట్. వీరు ఈ జోడీ కలిసి ఫ్రెంచ్ ఓపెన్ మిక్స్డ్ డబుల్స్ను గెలుచుకుంది. సో వీరి ప్రత్యర్థులు వచ్చేసి వీరి పేరు కూడా మనకు ఇంపార్టెంటే, అనా గ్రోన్ ఫీల్డ్, సో ఈమె జర్మనీ. రాబర్ట్ ఫరా కొలంబియాకి చెందిన వ్యక్తులు. సో ఈ జంట చేతిలో ఈ జంట ఓడిపోవడం జరిగింది. మనకు ఇంకా మేల్ ఫీమేల్ సింగిల్ వర్షన్లో రాలేదు, అది వచ్చినప్పుడు మనం చూద్దాం. ఆ సిరీస్ వచ్చినప్పుడు ఇంకా రాలేదు, గెలుచుకున్నప్పుడు మనం చూద్దాం. ఈరోజు రేపు వస్తుంది, అది చూద్దాం. అండ్ నెక్స్ట్ ప్రపంచ అగ్రశ్రేణి యూనివర్సిటీల జాబితాను ఎవరు ప్రకటిస్తారు? ఎవరు ప్రకటిస్తారంటే the Quacquarelli Symonds. The Quacquarelli Symonds అనే బ్రిటిష్ సంస్థ ప్రపంచ అగ్రశ్రేణి యూనివర్సిటీల జాబితాను ప్రకటిస్తుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మొత్తం ఎంత అంటే ఈ జాబితాలో 200 యూనివర్సిటీలు ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. సారీ, 200 యూనివర్సిటీల జాబితాను రిలీజ్ చేసింది. సో అందులో ఈ జాబితాలో మనకు మూడు యూనివర్సిటీలకు స్థానం దక్కింది. అదేంటంటే ఐఐటి బాంబేకి 179 స్థానం, ఢిల్లీకి 72, బెంగళూరు ఐఐటికి 190 స్థానం లభించింది. సో మనకి మన దేశం నుంచి 3 వచ్చాయి, 3 యూనివర్సిటీలకు లభించాయి స్థానం. అవేంటంటే IIT Bombay 179, Delhi IIT 172, Bengaluru IIC 190 స్థానాలు లభించాయని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇదే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కాకుండా మన దేశంలో అగ్రశ్రేణి యూనివర్సిటీల జాబితాను కూడా ఆక్వా రెల్లి సైమెట్స్ రిలీజ్ చేసింది. దేశంలో చూస్తే ఫస్ట్ వచ్చేసి ఐఐటి ఢిల్లీ నిలిచింది, 8వ స్థానంలో ఢిల్లీ యూనివర్సిటీ నిలిచిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మణిపాల్ యూనివర్సిటీ ప్రైవేట్ విశ్వవిద్యాలయ జాబితాలో అగ్రస్థానంలో నిలిచిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి ఇదంతా ఈ డాటా అంతా ఇంపార్టెంట్. ఎవరు రిలీజ్ చేసిందంటే the క్వాక్వా రెల్లి సైమెట్స్ అని చెప్పేసి రిలీజ్ చేసింది. ఇందులో 3 యూనివర్సిటీలకు స్థానం దక్కింది. ఐఐటి బాంబే, ఐఐటి ఢిల్లీ, ఇక్కడ నేను మెన్షన్ చేయలేదు ఐఐటి అని చెప్పేసి. సో ఐఐటి ఢిల్లీ, ఇది IIT Delhi, IIT Delhi, Bengaluru IIC. So ఈ 3 పేర్లు మనకి ఇంపార్టెంట్, కంపల్సరీ గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్, తెలుగు సినిమాలపై GST ఎంత విధిస్తారు? టికెట్ ధరపై 28% మరియు అదనంగా వినోద పన్ను విధిస్తారు. అంటే రెండు రకాలుగా ఉంటుంది ట్యాక్స్ అనేది, ఒక GST మరియు ఒకటి వినోద పన్ను. GST వచ్చేసి 28%. వినోద పన్ను ఎలా ఉంటుందంటే చిన్న సినిమాలకైతే 7%, పెద్ద సినిమాలకైతే 14%. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే డబ్బింగ్ సినిమాలకు 30% వినోద పన్ను ఉంటుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ ప్రస్తావన రాలేదు, అయినా కానీ ఎందుకని ఇంపార్టెంట్ చెప్తున్నా. డబ్బింగ్ సినిమాలకైతే 30% మేర వినోద పన్ను విధిస్తారు. లోకల్ సినిమాలకు అవి పెద్ద అయితే 14%, చిన్న సినిమాలకు 7% వినోద పన్ను అనేది విధించడం జరుగుతుంది. సో ఇంకొక విషయం ఏంటంటే మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే తమిళనాడులో సెన్సార్ బోర్డు you certificate ఉన్న సినిమాలకు అక్కడ వినోద పన్ను లేదు అని చెప్పేసి అక్కడ గుర్తుంచుకోండి. సో అక్కడ ప్రభుత్వం ఇలాంటి ఫెసిలిటీస్ని ఇంకా కల్పిస్తుంది. ఇక్కడ టికెట్ ధర 100 రూపాయలు మనం అనుకుంటే అందులో GST 28%, 14% ఈ వినోద పన్ను, రెండు కలుపుకుంటే మన టికెట్ ధర పైన అతనికి మిగిలేది 58% అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే దాదాపు మనకు పన్ను ఎంత వస్తుంది? దాదాపు మేర 42 మేర మనకు పర్సంటేజ్ ఈ పన్ను భారం మనకు పడుతుంది, 42% అన్నీ కలుపుకొని. GST 28%, వినోద పన్ను 14%. అలాగే చిన్న సినిమాలకైతే 28 GST, 7 వినోద పన్ను రెండు కలిపేసుకొని 33% మనకు పడుతుంది టికెట్ ధర పైన. సో ఈ డాటా అంతా ఇంపార్టెంట్, కంపల్సరీ గుర్తుంచుకోండి. జస్ట్ అలా చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే చెప్పడం మర్చిపోయాను, కర్ణాటకలో డబ్బింగ్ సినిమాలకు తావు లేదు. కర్ణాటకలో డబ్బింగ్ సినిమాలకు తావు లేదు. ఒకవేళ కొనాలనుకున్నా కానీ వాటిపైన అదనపు భారం మోపుతారని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇది మనకి వెరీ ఇంపార్టెంట్, షాంఘై సహకార సంస్థలో మనం చేరినాం. సో దాంతో చేరడం ద్వారా మనకు ప్రయోజనం ఏంటి, మన భారతదేశానికి లాభాలేంటి, కలిగే లాభాలేంటి? సో ఈ కూటమి శిఖరాగ్ర సదస్సు కజకిస్తాన్ రాజధాని ఆస్థాన్లో జరిగిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. కజకిస్తాన్ అధ్యక్షుడు నూర్సుల్తాన్ జార్ బయోబ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ కూటమిలో సభ్య దేశాలు వచ్చేసి రష్యా, చైనా, కిరిక్, ఉబెక్, తజక్ మరియు పాకిస్తాన్. ఈ కూటమి 2001లో ఏర్పడింది. మనకు రీసెంట్గా అంటే మొన్న మనకు ఇందులో మనకు సభ్యత్వం కల్పించి మనకు సభ్యత్వం వచ్చింది, మనకు మరియు పాక్కి ఒకేసారి వచ్చింది ఈ సంవత్సరమే. ఇక్కడ మనం ఈ కూటమి చేయడం వల్ల లాభం ఏంటంటే ఈ దేశంలో ఉన్న చమురు సహజ వాయువులు భారత్కి అందుబాటులోకి వస్తాయి. ఈ సహజ చమురు వాయువులు ఉంటాయి కదా, సో ఈ దేశాల్లో ఉంటాయి కదా, అవి మనకు అందుబాటులోకి వస్తాయని చెప్పేసి ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇదే మనకు హైలైట్, చమురు సహజ వాయువులు భారత్కి అందుబాటులోకి వస్తాయి. ఈ దేశాల్లో ఉండే ముడి చమురు ఏవి ఉంటాయో అవన్నీ మనకు అందుబాటులో వస్తాయని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇదంతా మనకు ఈ స్లైడ్ మొత్తం ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్లో అడగడానికి మంచి ఆస్కారం ఉంది ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో, మరియు అంతర్జాతీయ అంశాల్లో కూడా దీన్ని అడిగే ఆస్కారం ఉంది. ఈ కూటమి ప్రపంచంలోని 40% జనాభా ఈ కూటమిలో ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ప్రపంచంలోని జనాభాలో మొత్తం జనాభా 40% ఈ కూటమిలో ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ కూటమిలో ప్రపంచంతో పోల్చినప్పుడు 20% జీడిపి ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి జీడిపి ఇంపార్టెంట్, ఈ 40% జనాభా కూడా మనకి ఇంపార్టెంట్ ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇది ఈ కూటమి 2001లో ఏర్పడింది అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇదంతా మనకు రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి అంతర్జాతీయ వ్యవహారాలు కానీ, రెండు ఎకనామిక్ పరంగా కానీ, రెండు విధాలుగా మనకు ఇదంతా ఉపయోగపడుతుంది ఈ స్లైడ్ మొత్తం.
ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్ ఒకటే ఒకటి, దీనిలో చేరడం ద్వారా మనకు లాభం ఏంటి, నెక్స్ట్ దీంట్లో సభ్య దేశాలు ఏంటి, ఇది ఎప్పుడు ఏర్పడింది, నెక్స్ట్ ప్రపంచంలో జనాభా పోల్చినప్పుడు ఈ కూటమిలో జనాభా ఎంత, జీడిపి ఎంత, ఇలాంటి విషయాలు అడగడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర బెవరేజ్ కార్పొరేషన్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? గుండవరపు దేవి ప్రసాద్. తెలంగాణ రాష్ట్ర ఫుడ్ సొసైటీ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? G election Reddy.